ఓటర్ మహాశైలరా, రేపు పదకొండవ తారీఖు జరుగు అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల్లో మన తెలుగుదేశం అభ్యర్థులు విధంగా క్యూ క్యూ త్వరగా కదలాలి బాబు. టోపీ స్పీడ్గా పోవాలి, స్పీడ్గా పోవాలి. వెహికల్ అనౌన్స్మెంట్ వెహికల్ స్పీడ్గా పోవాలి. అనౌన్స్మెంట్ వెహికల్ స్పీడ్గా అంతేకాదు, ఇంకా కొన్ని కొన్ని పనులు మిగిలిన్నాయి, గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నారు ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక అగ్ర స్థాయికి తీసుకొచ్చి పోయిన సంగతి. సోదరులారా, ఒకసారి ఆలోచించండి. ఒక్క నీళ్ళలో పెన్నా నదిలో ఆ ఇల్లు కొట్టిపోయేటప్పుడు ఏం చెప్పడం ఏమో ఎవరికి అర్థం కావడం. ఎవరు కూడా ఏం పైసా కట్టలేదు. పేదవాళ్ళకి ప్రతి పేదవాళ్ళకి కూడా మేము ఇల్లు ఇస్తాం.
ప్రజల యొక్క స్పందన అనూహ్యంగా ఉంది. దీనికి కారణం ఏంటంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అనేక సంక్షేమ పథకాలు మరియు అభివృద్ధి కార్యక్రమాలు. ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుంటే ఈరోజు నెల్లూరులో ఐదు వేల రెండు వందల అరవై నాలుగు కోట్లతో అనేక పనులు జరుగుతున్నాయి. ఒకటి రెండు కాదు, డెవలప్మెంట్స్. ఏ మున్సిపాలిటీ అయినా ఏ కార్పొరేషన్ అయినా కోరుకునేది development works, basic works, basic infrastructure, social infrastructure. ఈరోజు బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకుంటే రోడ్లు, drains, sewerage, storm water, drinking water almost అయిపో వచ్చినాయి. ఐదు వందల యాభై కోట్లతో అండర్ గ్రౌండ్ యూజీడీ జరుగుతుంది. ఈ యూజీడీ వర్క్ కానీ పూర్తి అయిపోతే దోమలు అంటూ నెల్లూరులో ఉండవు. అదేవిధంగా ఐదు వందల యాభై కోట్లతో వాటర్ వర్క్ జరుగుతుంది. ఆ వాటర్ వర్క్ ప్రోగ్రాం పూర్తయితే ప్రతి మనిషికి నేషనల్ స్టాండర్డ్ ప్రకారం నూట ముప్పై ఐదు లీటర్లు నీళ్ళు ఇవ్వాలి. ఈరోజు డెబ్బై లీటర్లు కూడా ఇవ్వటంలా. ఈ ప్రాజెక్ట్ పూర్తయితే ప్రతి వ్యక్తికి నెల్లూరులో ఉన్న ఎనిమిది లక్షల మంది ప్రజలకి ఒక్కొక్కరికి నూట ముప్పై ఐదు లీటర్లు చేసేట్టుగా ప్రణాళిక రచించాం. ఈ రెండు ప్రాజెక్టులు ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. ఇవి రెండు కూడా ఏప్రిల్ నెలాఖరు పూర్తవుతాయి. ముఖ్యమంత్రి గారు అడిగాను, నెల్లూరును ఒక మంచి స్మార్ట్ సిటీగా చేసుకుంటాం. మొదటి ఫేజులో ఐదు వేల రెండు వందల అరవై నాలుగు కోట్లు ఇమ్మన్నాను. రెండో ఫేజులో మరొక రెండు వేల కోట్లు. రేపు ప్రభుత్వం రాగానే నెల్లూరు నిజమైన స్మార్ట్ సిటీ కావాలంటే మరొక రెండు వేల కోట్లు కావాలి. ముఖ్యమంత్రి గారు ఇవ్వటానికి కూడా అంగీకరించారు. నేను ఒక్కడే చెప్తున్నా, గతంలో నెల్లూరు నుంచి మంత్రులుగా ఉన్నవారు నెల్లూరు మున్సిపాలిటీ తెచ్చింది కేవలం పది కోట్లు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లే, వేల కోట్లు చాలా. ఈరోజు పేద ప్రజల కోసం నలభై ఎనిమిది వేల ఇళ్ళని యాక్చువల్గా ఈరోజు నిర్మిస్తున్నాం. ఇది ఒక చరిత్ర.
ఇది నిజంగా చరిత్ర. ఈ విధంగా ఈరోజు అనేక కార్యక్రమాలు చేస్తుంటే ఎమ్మెల్యే గారు ఏదేదో మాట్లాడతారు, ఏం మాట్లాడతారో ఆయన తెలియదు. ఆయన ఆవేశంలో మాట్లాడుతున్నాడా, తెలిసి మాట్లాడుతున్నాడా, తెలియక మాట్లాడుతున్నాడా, వివేకంగా మాట్లాడుతున్నాడా, అవివేకంగా ఎవరికి తెలియదు. అసెంబ్లీలో అంటే ముఖ్యమంత్రి గారిని ఏకవచనంతో మాట్లాడాడు, ముఖ్యమంత్రి గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు అసెంబ్లీలో. అసెంబ్లీలోనే ఏకవచనంతో ముఖ్యమంత్రిగా, ముఖ్యమంత్రి అంటే ఐదు కోట్ల మంది ప్రజలు ఎన్నుకున్న వ్యక్తి, అలాంటి వ్యక్తిని మాట్లాడిన వ్యక్తి అసలు రాజకీయాలకు ఎలా పనికొస్తాడు? ప్రజాస్వామ్యంలో ఎలా ఉంటారు? ఇది ప్రజాస్వామ్యం. ప్రజల చేత ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నుకోబడే ప్రభుత్వమే పరిపాలన చేయాలి. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు ఎవరైనా తప్పులు చేస్తే ప్రజలు శిక్షిస్తారు, తప్పులు చేయకుండా ఉంటే ప్రజలు ఎన్నుకుంటారు. ఈరోజు ఎమ్మెల్యేగా ఒకసారి ఎత్తుకున్న వ్యక్తి మొన్న అన్న మాటలు అవి నిజంగా ప్రజాస్వామ్యంలో తగవు,
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కే చెప్పారు.
ప్రజాస్వామ్యంలో తగవు. ఎందుకనంటే ఎమ్మెల్యేగా ఎన్నికైన వ్యక్తి ప్రజల యొక్క మంచి చెడ్డ చూడాలి. కానీ అసలు ఆ మాటలు ఏం మాటలు అవి? అసలు ఇదేంది? మనం ఎక్కడున్నాం? ఆదిమానవులాగా ఉన్నామా? నాగరిక ప్రపంచంలో ఉన్నా? మనం నాగరిక ప్రపంచంలో ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ అన్నీ గమనిస్తున్నారు. రెండు విజ్ఞ ప్రజలు విజ్ఞులు, వాళ్ళు అన్నీ నిర్ణయిస్తారు. అందువల్ల రెండు వేల పంతొమ్మిది యొక్క ఏప్రిల్ పదకొండు జరిగే ఎలక్షన్లో అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రతి ఒక్కరూ మీ అమూల్యమైన పవిత్రమైన ఓటుని తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకేసి అఖండ మెజారిటీతో గెలిపించాల్సింది ప్రార్థన.